మనం కనీసం నిజం ఇదని చెప్పకపోతే ఎలాగా? ఏ అని నవ్వుతామేంటి? అసలు సంబంధం లేని సెలబ్రేషన్ చేస్తున్నారు. డిసెంబర్ 25కి ఎక్కడ ఎవిడెన్స్ ఏం లేవు. నేను వాళ్ళ బుక్కులో కానీ ఏ బుక్కులో కానీ లేవు. డిసెంబర్ 25 అంటే మహానుభావుడు పుట్టాడు, ఎవరైనా వాజ్పేయి గారు, అది డిసెంబర్ 25. అంటే ఎవడు పుట్టాడో తెల్లవాడు పుట్టాడు, ఇవన్నీ మనకెందుకు కదా. మన కోసం ఎవడన్నా చచ్చాడు అంటే అల్లూరి, మన కోసం ఎవడన్నా చచ్చాడంటే భగత్ సింగ్, మన కోసం ఎవడన్నా వచ్చాడంటే ఓ సుభాష్ చంద్రబోస్. అసలు మనకు సంబంధం లేదు ఎవడు పుట్టాడో తెలదు, వాడు వచ్చాను వాడు చచ్చను, కిస్మిస్ సెమీ కిస్మిస్, your brain less, logic miss, మాకెందుకు ఎవిడెన్సు సెన్సు అందులో ఏదైనా ఉండాలి. ఇంక మీరు చెబితే బాగుండదు కానీ జనవరి 1 తెలుసా? జనవరి 1 న్యూ ఇయర్ అని కాదు వాళ్ళు చేసేది, అతనికి కోసిన రోజు అది, సర్జరీ డే. ఎలగలేదా? మామూలు శరీరంలో ఒక భాగం కోసుకుంటారు వాళ్ళు, కోసుకుంటేనే చేరుకుంటారు పరలోకం. అందుకని శరీరంలో భాగం కోసుకుంటారు. ఆ కోసుకున్న రోజు జనవరి 1. దానికి ఏదో పెద్ద ఏదైనా ఒక దాని వెనకాల ఒక సైన్సు, ఓ సెన్సు, ఓ లాజిక్ ఉండాలి. వేసవికాలం శ్రీరామనవమి వస్తుంది, ప్రసాదం ఏం పెడతారు? వడపప్పు, పానకం. ఎందుకు? చల్లవ సలవ. ఇప్పుడు శీతాకాలం డిసెంబరు, ధనుర్మాసం ఏం పెట్టారు? మిరియాలేసి పొంగల్. ఏంటిది? అప్పుడేమో చల్లదనానికి, ఇప్పుడు వేడికి, దగ్గు రాకుండా చలి ఎఫెక్ట్ కొట్టకుండా. ఇది సైన్స్ అంటే. ఇంటి ముందు కల్లాపి ఏంటి, ఆవు పేడతో పసుపు నీళ్ళతో, సైన్సు, యాంటీబయాటిక్. ఆడవాళ్ళు శ్రావణ మాసం పేరంటాళ్ళు కాళ్ళకి ఏం రాస్తుంది అమ్మ? పసుపు. ఎందుకు? యాంటీబయాటిక్. ఆడవాళ్ళు నీళ్ళలో తిరుగుతారు, కాళ్ళు బాగుండాలి, అమ్మ బాగుంటే మనం బాగుంటాం. అమ్మకం తప్ప అమ్మ కాన్సెప్ట్ ఎక్కడుందండి ఇతర మతాల్లో? ఓ మంచి అమ్మ ఉందా? మనం చెప్తాం, అందరు చెప్పండి, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. ఇది ప్రపంచానికి కావాలి.
సర్వే జన ఇది ప్రపంచానికి యూనివర్సల్. సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాని పశ్యంతు, సర్వే సంతు సుఖినః, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఇందులో ఎక్కడ మతం ఉందా అండి? ఇందులో ఎక్కడ కులం ఉందా? ప్రాంతం ఉందా? అందరూ బాగుండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, ఎవరికి టెన్షన్ ఉండకూడదు. ఇది ప్రేయర్ అంటే. అందుకని నమ్మితే స్వర్గం, నమ్మకపోతే నరకం. అది ప్రేయరు, వాడు గాడ్డు, జనానికి రాడ్డు, ఓన్లీ ఫ్రాడ్, అందులోకి వెళ్ళాడు మ్యాడ్. జనవరి 5 గుర్తుపెట్టుకోండి. జనవరి 5, జనవరి 5 గుర్తుపెట్టుకోండి. ఇక్కడే కేసరపల్లి హైందవ శంఖారావం రండి. అందరికి వచ్చి స్టిక్కర్లు ఇంట్లో అంటించండి. 75 ఏళ్ళు నాటకాలు అన్నీ ఒకటే కదా. ఏం చెప్పించి చూద్దాం. మొన్న ఇంటర్వ్యూకి వచ్చాడు. నేను చెప్తా, నేను నమ్మే రాముణ్ణి, కృష్ణుని, శివుణ్ణి ఇతరులు నమ్మకపోయినా నేనేమనుకోను. ఒకసారి చెప్పించు, మసీదులో చర్చి ఒకసారి చెప్పించు. నేను నమ్మే అల్లా, నేను నమ్మే క్రీస్తుని ఇతరులు నమ్మకపోయినా పర్వాలేదు చెప్పించు. మరి అన్నీ ఒకటే అన్నావు కదా. అందుకనే హిందువులారా అబద్ధాలు ఆడడం మానేయండి, డ్రామాలు ఆడడం మానేయండి. అన్నీ ఒకటే అని అబద్ధాలు చెప్పి చెప్పి ఇంత నాశనం అయిపోయారు. తినే దాంట్లో ఉమ్ము, తాగే దాంట్లో ఉమ్ము, దానికి మనం చెల్లించే సొమ్ము, మిగిలే దుమ్ము. ఎక్కడన్నా ఉందండి ప్రపంచంలో? రైళ్ళు వెళ్తుంటే పట్టాలు తెరిపించేసి పట్టాల మీద రాళ్ళు, గ్యాస్ బండ్లు పెట్టే జాతి ఎక్కడైనా ఉందా? కరెంటు బిల్లు కట్టకుండా మైకులు వాడుకునే జాతి ఇంకెక్కడన్నా ఉందా? గుళ్ళో డబ్బులు ఎత్తుకుపోయి ఆడెవడో అసలు మన దేశానికి సంబంధం లేని మన దేశాన్ని మొక్కలు చేసిన ఇంకా మొక్కలు చేయాలనుకునేవాడికి సబ్సిడీలు ఇవ్వడం ఎక్కడన్నా ప్రపంచంలో ఉందా? అందుకని గుడ్డిగా ఉండకండి, గుడ్గా ఉండండి, నాట్ గుడ్డిగా. అబద్ధాలు చెప్పకండి నాన్న, నిజం మాట్లాడుకుందాం. నన్ను అందరికి వచ్చినాయా? అందరూ చెప్పండి. అసతోమ సద్గమయ, తమసోమ జ్యోతిర్గమయ, మృత్యోర్మ అమృతంగమయ.
అసతోమ సద్గమయ, తమసోమ జ్యోతిర్గమయ, మృత్యోర్మ అమృతంగమయ.
ఓం శాంతి శాంతి శాంతి.
శాంతి శాంతి శాంతి.
ఏంటంటే అర్థం ఏంటి? ఎరా అర్థం ఏంటో తల్లి? అసత్ అంటే ఏంటి?
అసత్యం తొలగించేవాడు.
అసత్ అంటే అసత్యం. భగవంతుడా నన్ను అసత్యం నుంచి సత్యం వైపు తీసుకెళ్ళము.
తమసోమా జ్యోతిర్గమయ అంటే తమస్సు అంటే చీకటి, చీకటి నుంచి వెలుగు వైపు తీసుకెళ్ళు. మృత్యోర్మ
అమృతం గమయ.
మృత్యు నుంచి అమృతత్వం వైపు తీసుకెళ్ళు. ఇది కదా ప్రేయర్ అంటే. ఈ శ్లోకాలన్నీ వాడేసుకుని, ఈ పద్యాలు వాడేసుకుని, పాటలు వాడేసుకుని, సుప్రభాతం కాపీ చేసేసి వీడేదో కనిపెట్టినట్టు, సత్యం వీడిది అంట. వీడి సత్యం సత్యం అయితే నాన్న పేరు సత్యనారాయణ సుబ్రహ్మణ్యం ఎందుకైంది? ఇంకో పేరు రాత్రి వాడు ఎవడో ఫోన్ చేశాడు, ఎక్కడో దుబాయ్ నుంచి, గొర్రె, రాజమండ్రి గొర్రె. ఏం పేరు అంటే యెహోవా, ప్రైజ్ the lord అన్న. ప్రైజ్ the lord, జై శ్రీరామ్, శ్రీరామ్ జయరామ్ జై జయరామ్ అన్న. అబ్బే అదంతా మూఢత్వం అన్నాడు. మరి ఇంకే దేన్ని ఈ సైకోగాడిని అనాలా యెహోవాగాడిని? మీ నాన్న పేరు అమ్మ పేరు చెప్పన్నా. లక్ష్మమ్మ రాఘవులు. మరి ఈ పేర్లు ఏంటి, నువ్వు ఎవడ పుట్టావురా? ఈ పేరు లేకుండా బతకమని చూద్దాం. నీకు పేరు కూడా పెట్టలేని పనికి మాలిన మాత్రం మాకెందుకు? అందుకని మనిషికి రిలీజియాసిటీ కంటే మొరాలిటీ ముఖ్యం. ఆ మొరాలిటీని చంపేస్తుంది ఎడారి మతం. ఇప్పుడు మనం చెప్పగలం, ఎవరిష్టం వాడిదండి చెప్పగలమా లేదా మనందరం? ఆ దేవుడు వాడి వ్యక్తిగత అభిప్రాయం అండి చెప్పగలమా లేదా? నేను రామా అంటాడు అంతే, ఈయన కృష్ణ అంటాడు, ఈయన గోవింద అంటాడు, ఈవిడ నమశివాయ అంటది. ఏం ప్రాబ్లం ఏం లేదే, మనకేం ప్రాబ్లం ఉండదు. ఇంకో లేసు అన్నా ఇంకో అల్లా అన్నా వాళ్ళతో చెప్పించింది. మరి నువ్వు అబద్ధం ఆడుతున్నావా అన్నీ ఒకటి అని? అరే పొద్దున్నుంచి నేను ఏం పేరు సార్ మీ పేరు?
రామ్ కుమార్.
నేను పొద్దున్నుంచి రామ్ కుమార్ గారు రామ్ కుమార్ గారు అనాలా, ఈయనేమో ఏరా ఏరా అంటాడా? సమానత్వం ఎక్కడ ఉందిగా? నేనేమో ఏ దేవుడైనా ఉదాహరణకి మా పిల్లలు అడుగుతాను, తర్వాత ఏం చదువుతున్నావు?
ఆవిడ తెలుగు రాదండి.
You don't know Telugu. How you pray to God? How you pray to God?
Before
Before sleep or early in the morning or while you are going in the bike with father or in a car, if you see a temple, how you just show me?
అంటే పాప యుఎస్ నుండి వచ్చింది లేదు, యుఎస్ నుండి వచ్చింది తమ్ముడు గారు అమ్మాయి.
పర్లే పర్లే బంగారు తల్లి. You can understand Telugu.
మా అమ్మాయి వస్తారంటే కొంచెం Receive చేస్తాను.
Not at all, little bit. I said you are a బంగారు తల్లి. You know బంగారు తల్లి means very very good girl.
నానమ్మ calls you know, నానమ్మ కాల్స్ సార్, నానమ్మ
నానమ్మ కలిసి బంగారు తల్లి, షీజ్ బంగారు తల్లి. You are very good and obedient. Which class you are? Which standard there?
7.
Seven. Very good. What's your good name?
Sanvi.
Sanu sir, very good, very good. USA which state?
Washington.
Oh, very good. Our people know washing powder Nirma. You know washing powder? When we are children like you in your age, washing powder Nirma, they add in our childhood. Very good, Bangar Talli. So how you pray? Tell us.
How you pray to God?
Well, before go to sleep, like this?
Very good, huh? Give the big hand. But you know, you are living in US, but you are saying like this. But our girls maximum in India, when they see temple, when they see a church or mosque,
Yes, yes, yes.
I expect from you like that. But you are very good. Not God is good.
<laughs> You are correct.
You ask any Indian girl, how you pray to God? Immediately. Flying kiss to God. But not, you are not like that. You are very good. Very good girl.
తమ్ముడు గారు అమ్మాయి అండి, అక్కడ సెటిల్ అయ్యారు.
Very good, very good.
మా అమ్మాయి వైజాగ్ నుంచి వస్తాడంటే రిసీవ్ చేసుకుంటానికి వచ్చాము.
Only బంగారు తల్లి. Very good. So you chant, I give you card, na?
Sir.
The Telugu or English? Telugu you can't read now. Read, read. I get it. Yeah. You can read this. Chant Hare Krishna. You can read it. Read, read loudly.
Hare Krishna, Hare Krishna, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Not here, Hare. I give the big, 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 big applause. Wonderful. Eh? You chant this mantra every day. Huh? And I used to say, please chant. Don't say can't.
No, sir.
My daughter is ISKCON devotee, sir.
Oh, very good. No, no, just I am saying one rhyme. Just you catch, okay? Please chant. Don't say can't. If you chant, you will get whatever you want. Chant, you know chanting means chant. You chant this mantra.
నిజంగా Hare Krishna Hare
I want to give one gift to you. నా బ్యాగ్ ఏంటి పెట్టినా? ఓపెన్ చేయి. నాన్న అందరికీ వచ్చిందా?
వచ్చింది వచ్చింది సార్.
వద్దు. This is also for you.
Sir sir ఒక నిమిషం సార్. స్వామి తమ్ముడు నువ్వు కూడా చెప్పండి.
Swami ఇస్తే.
వస్తుందా?
వస్తుంది సార్. మా అదృష్టం అండి టైమింగ్. అదే మా అమ్మాయి అయితే ఇంకా బాగా సంతోషించేది.
సరే.
అవును,
ఎక్కడుంది మీ పాప?
ఇప్పుడు ట్రైన్లో వస్తున్నారు సార్.
ట్రైన్లో వస్తుందండి.
వస్తుందా?
ఆవిడ రిసీవ్ చేసుకుంటాం వచ్చాను.
అందుకు
రిసీవ్ చేసుకోవడానికి వచ్చింది.
This is chanting machine. If you just press this, you get 0. And if you chant, say Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Just press it. Yeah. You can see 1. And you say again 2, again 3. You chant this mantra every day, at least 1 or 10 times. Okay? And when you chant this mantra, you get immense of peace. మంచి But Lord is reside in everyone's heart, is equal to everyone. So you should realize. To realize God, it's chant. Okay? You are very good. And you Bangar Talli. Hare Krishna.
Nagama used to call you, no, Bangaru.
Yeah? Bangar Talli means very, very good girl.
Very good girl.
You are really very good girl. Huh? And just keep it up. And Washington also, there is a big ISKCON temple. Maybe you have visited or not.
Washington DC, Washington DC, Seattle.
They are staying in Seattle.
ఉంది అక్కడ ఉంది ISKCON, Seattle ఉంది ISKCON.
Seattle.
You can visit.
You visit.
You can visit. Chant this mantra. Hare Krishna. Say Hare Krishna. Hare Krishna.
Hare Krishna.
Very good. Hare Krishna.
మా అమ్మాయి పెద్ద
వద్దు వద్దు, అలాగే అలాగే.
ఒకసారి మీ బ్లెస్సింగ్స్.
హరే కృష్ణ.
వాడు భలే గమ్మత్తుగా నాన్ వెజ్ అన్నీ మానేసి మీ దీనిలోకి వచ్చేసాడు.
ఆమె డివోటీలోకి వెళ్ళిపోయింది.
భాగ్యం అమ్మా.
అదే మీ చాటింగ్ అవన్నీ మీకు చెప్పారు.
ఇంజనీరింగ్ జపమాల జపం తీసుకోవడం అలా సడన్గా కరోనా నుంచి తను అలా అయిపోయింది తను.
మేము నాన్ వెజిటేరియన్స్, ఆవిడ మానేసి 3 years అయిపోయింది.
భాగ్యం భాగ్యం
ఇంజనీరింగ్ చదువుతుంది.
అవి మీ అన్నీ చేస్తూ ఉంటుంది.
కాలేజీ కూడా బ్రాహ్మణ్ కాలేజ్ సెలెక్ట్ చేసుకుని గాయత్రిలో జాయిన్ అయింది.
గాయత్రి విద్యాభాస్ అన్ని
వెళ్ళి అక్కడ వైజాగ్లో జాయిన్ అయింది.
భాగ్యం భాగ్యం. భగవద్గీతలో చెప్పినట్లు బహూనాం జన్మనామంతే, వేల జన్మల తర్వాత మానవ జన్మ వస్తుంది. అయితే అందరికీ దాన్ని వినియోగించుకోవాలి కదా.
సార్ ఒక ఫోటో తీరా కొంచెం పెద్ద తీయడం మా లైఫ్లో పెట్టుకుంటాం.
నన్ను అది బంద్ చేయి, నన్ను తీ.
స్వామి కమ్ని సార్.
మీరు ఇట్టే ఉండండి నా పక్కన.
నా ఫోటో
అంతే అంతే, your right.
Ammulu
Yeah
photo.
Shriya Meenakshi,
Meenakshi, అక్క name Meenakshi.
Shriya Meenakshi. Hello
You know meaning of Meenakshi? Meena means fish, Akshi means eyes.
అంతే బాగా
Her eyes looks like fish. Meenakshi. Of course, goddess name also. Have you seen any Telugu movie? Any movie? Bahubali. You have? Huh?
And a few others, but I can't remember.
What?
ఆయన పేర్లు తెలియదు చూశాను.
You heard Adi Purush, maybe.
Movies but I don't know name.
<laughs> There is one movie called Arjun. In that there is a song and the temple,
Song view.
Meenakshi temple Madurai
beautiful setting also. Meenakshi, beautiful, of course. Sanvi, have you learned any shloka?
లేదు సార్, అలా రాలేదండి. ఇప్పుడు వచ్చారు. 14 years తర్వాత ఇండియా వచ్చారు.
14th India వచ్చాను.
Oh, you born there, you brought up there.
మా తమ్ముడు 14 years తర్వాత ఇండియా వచ్చాడు.
But you are very good, you are obedient. I'm really happy to see.
సరే వీళ్ళు వచ్చారని మా ఫ్యామిలీ గెట్ టుగెదర్కి మా పాపను కూడా రమ్మన్నాం.
మంచి మంచి పిల్ల, మంచి పిల్ల, చాలా చాలా.
వస్తున్నాడు. మచిలీపట్నం నుండి టాటాస్ వచ్చాం ఇక్కడ తీసుకెళ్ళాం.
అయ్యో, నేను మొన్న అక్కడే ఉన్నా, చిన్నాపురం వచ్చా.
చిన్న మా మచిలీపట్నం
మొన్న అక్కడ అయ్యప్పలది కార్యక్రమం అయింది.
పడి పూజ చేశాను.
అవునమ్మా, చాలా బాగా చేశారు.
కానీ భలే గమ్మత్తుగా మా అమ్మాయి మారిపోయిందండి.
నాన్న ఇంకా రెడీ రెడీ. అది భగవంతుడు
గమ్మత్తుగా మారిపోయింది.
లోపల ఒక్కొక్కరికి ఆ ఉండే ఇంటెన్షన్ బట్టి అది తెలుస్తుంది.
మన మీ అన్నీ చేస్తుంది మాసం.
దామోదర మాసం హారతి ఇవ్వడం
అన్నీ ఈవెన్ నా రూమ్ she gives Krishna ఆ ఉట్టి
రాష్ట్రాల్లో కూడా తను Krishna
భాగ్యం అమ్మ. అలా పిల్లలు అలా ఉండడం. అలా లేరు అనుకోండి, ఎవడెవడు ఎత్తిపోతాడు, సూట్ కేసులో పారిపోతాడు.
చదువులో కూడా బాగా.
అలా ఉండాలి, అలా ఉండాలి. మనకి షార్ప్గా ఉండాలి, మనకి ప్రపంచం తెలియాలి, దేవుడు తెలియాలి. గుడ్గా ఉండాలి తప్ప గుడ్గా ఉండాలి. Correct? You should be kind but not blind. That's what I said. All the best నాన్న. I chant great.
వాళ్ళ ఫాదర్ 14 years తర్వాత వచ్చారు sir.
You should be proud to be Indian, proud to be Hindu. We are belongs to great heritage. Okay నాన్న, Hare Krishna తల్లి, తల్లి Hare Krishna.
Right sir.
Done. Nagaraj గారు హరే కృష్ణ నాన్న, వాళ్ళు ఇచ్చారు కదా నెంబరు. దా రెడ్డి.